Bobbili మండలం పక్కి గ్రామం PHC లో నిర్వహించిన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే RVSKKRangaRao పాల్గొన్నారు. ఆసుపత్రి సదుపాయాలు, మందుల స్టాక్, అత్యవసర సేవలపై వివరాలు తెలుసుకున్నారు. త్వరలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులకు అత్యవసర మందులు ఉచితంగా పంపిణీ చేసి పక్కి PHC కి కూడా అందజేస్తామన్నారు. రోగులను పలకరించి నాణ్యమైన వైద్యం అందించాలని సూచించారు. సమస్యలను జిల్లా అధికారులతో అక్కడే చర్చించి మరికొన్నిటిని అసెంబ్లీలో ప్రస్తావిస్తానని తెలిపారు.
రా పేషెంట్ రా. ఉమ్. ఇప్పుడు ఆ, ఇది మీరు హార్ట్ స్ట్రోక్ వస్తే మన దగ్గర ఏం సార్బిట్రేట్ ఉందా? Heart hospital.